బాహ్యవలయ రహదారిపై ప్రైవేటు ట్రావెల్స్ బస్సు బోల్తా పడింది. బస్సులో ఉన్న ప్రయాణికుల్లో ఒక మహిళ మృతి చెందగా పదిహేను మంది ప్రయాణికులు గాయాలయ్యాయి. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో నూట యాభై కిలోమీటర్ల అతివేగంతో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. గచ్చిబౌలి నుంచి చెన్నై వెళుతున్న Morning Star travels bus Narsingi వద్ద బాహ్యవలయ రహదారిపై ఒక్కసారిగా బోల్తా పడింది. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో పద్దెనిమిది మంది ప్రయాణికులున్నారు. ఒంగోలుకు చెందిన మహిళ బస్సు కింద పడి చనిపోయారు. డ్రైవర్ను అదుపులోకి తీసుకుని మద్యం మత్తు పరీక్ష నిర్వహించగా నూట తొంభై ఏడు వచ్చినట్లు పోలీసులు తెలిపారు. బస్సు ఓఆర్ఆర్పై అడ్డంగా పడిపోవడంతో అప్ప కూడలి నుంచి గచ్చిబౌలి వెళ్లాల్సిన వాహనాలను కొన్ని గంటల సేపు పోలీసులు దారి మళ్లించారు.
మార్నింగ్ స్టార్ బండి నానక్రామ్గూడ పుప్పలగూడ టోల్ గేట్ దాటిన తర్వాత జస్ట్ ఆఫ్టర్ అంటే before reaching joining into the O R R టర్నింగ్లో tilt అయ్యి పక్క రోడ్లో పడిపోయింది. ఇందులో passengers around sixteen to eighteen ఉన్నట్టున్నారు. అందులో ఒక అమ్మాయి చనిపోయింది. మిగతా వాళ్ళంతా కొందరు మందికి కొన్ని ఇంజురీస్ కావడంతో వాళ్ళ వాళ్ళు కొంత హాస్పిటల్స్లో షిఫ్ట్ అయ్యారు. రిమైనింగ్ వాళ్ళంతా గాయాలు, చిన్న గాయాలతోటి ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. డ్రైవర్ ఎవరైతే ఉన్నాడో డ్రైవర్ మీద three not four part two కింద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.